Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? మనకి ఈరోజు వీడియో వర్క్ ఫ్రమ్ హోమ్ గురించి వచ్చిన ఒక కొత్త అప్డేట్ అని చెప్పుకోవచ్చండి. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ స్వర్ణాంధ్ర 2047లో భాగంగా IT global capability ecosystem Andhra Pradesh work from home అవకాశాలు కల్పించేందుకు ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ గ్రామ వార్డు సచివాలయాల సిబ్బంది అయితే కనుక సర్వే చేయడం జరిగింది మాట అండి. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ని పైలట్ ప్రోగ్రామ్ కింద మొదలుపెట్టి ఒక జిల్లాలోనైతే కనుక కొంతమంది అభ్యర్థులని సెలెక్ట్ చేసి వాళ్ళకి ఎగ్జామ్ కూడా కండక్ట్ చేశారండి. ఏ జిల్లాలో ఎగ్జామ్ కండక్ట్ చేశారు, ఎలా సెలెక్ట్ చేశారు, అలాగే ఎగ్జామ్ ఆన్లైనా ఆఫ్లైనా, ఎగ్జాము ఏ సబ్జెక్ట్ మీద జరుగుతుంది, అలాగే ఎంపిక విధానంలోని ఎవరిని సెలెక్ట్ చేస్తున్నారు, మళ్ళీ మన జిల్లాలో ఎప్పుడు ఈ వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించిన ఎగ్జామ్స్ జరుగుతాయి, వీటన్నిటి గురించి మనం డీటెయిల్గా తెలుసుకుందామండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel, Meeseva madam channel. ఒక లైక్ ఇస్తే చాలా విషయాలు మీ ముందు తీసుకురాగలుగుతాను అనమాట. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించిన సర్వే అయితే కనుక ఇప్పటికే కంప్లీట్ అయిపోయింది అనమాట అండి. దీనిలో ఎడిట్ ఆప్షన్ కానీ, కరెక్షన్స్ ఏమైనా పెడితే దాన్ని యాడ్ చేసుకోవడం కానీ, ఎడిట్ కానీ ఎలాంటివి లేవు మాట అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదైతే కనుక ఖచ్చితంగా చెప్పేస్తున్నారు అనమాట అండి. అయితే చాలా మంది కొంతమంది చేయించుకోలేని వాళ్ళు ఉన్నారు, కానీ సచివాలయంకి వెళ్తే అది ఇప్పుడైతే కనుక అవ్వట్లేదు, అయిపోయింది లాస్ట్ డేట్ అని చెప్తున్నారు అనమాట. ఇది కూడా 100% కరెక్ట్ అన్నమాట అండి. అయితే ఈ పైలట్ ప్రోగ్రామ్ కింద పశ్చిమ గోదావరి జిల్లాలోని భీమవరంలోనైతే కనుక కొంతమంది అభ్యర్థుల్ని ఎంపిక చేశారటండి. ఈ ఎంపిక చేసిన అభ్యర్థులకి గ్రామ వార్డు సచివాలయాల్లోని ఉదయం 10 గంటల నుంచి 5 గంటల వరకు కూడా ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేశారన్నమాట అండి. అంటే ఎగ్జామ్స్ని నిర్వహించారటండి. ఆ ఎగ్జామ్స్ ఆన్లైన్లో జరిగాయటండి. ఆన్లైన్ అంటే కంప్యూటర్లో. దానికి కావాల్సిన వైఫై అంటే ఇంటర్నెట్ కనెక్షన్, సిస్టమ్స్, ఇంకా మనకి వెబ్ క్యామ్స్ అంటే మన ఎదురుగా క్యాంప్ పెట్టి మనం ఎగ్జామ్ రాయాలన్నమాట అండి. ఇలాంటి సదుపాయాలన్నీ కూడా గ్రామ వార్డు సచివాలయాలు ఏర్పాటు చేసుకోవాల్సిందిగా మనకు అధికారులకైతే ఆదేశాలు అయితే రావడం జరిగింది. అలాగే అక్కడ పైలట్ ప్రోగ్రామ్ కింద భీమవరంలోని పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలోనైతే కనుక ఎంపిక చేసిన అభ్యర్థులకి ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు కూడా ఎగ్జామ్స్ అయితే కనుక నిర్వహించడం కూడా జరిగింది అన్నమాట అండి. సో మరి ఇలాగా ఇది కానీ సక్సెస్ఫుల్ గా కండక్ట్ అవుతే ఇంకా నెక్స్ట్ జిల్లాల వారీగా మనకి మండలాల వారీగా ఎగ్జామ్స్ అయితే కనుక కండక్ట్ చేస్తారండి. ఆ ఎగ్జామ్స్ కి ఎవరు సెలెక్ట్ అయ్యారు అన్నది వాళ్ళ ఫోన్ కి మెసేజ్ కానీ లేకపోతే ఫోన్ కానీ రావడం కూడా జరుగుతుంది అన్నమాట అండి. ఇదైతే కనుక ఎలా సెలెక్ట్ చేస్తున్నారు, ఏ ప్యాటర్న్ లో సెలెక్ట్ చేస్తున్నారు అన్న విషయాన్ని అయితే కనుక ఇప్పటి వరకు ఎలాంటి సమాచారం లేదు మాట అండి. ఎవరికి కాల్ వస్తుందో ఎవరికి మెసేజ్ వస్తుందో తెలియదు మాట. వచ్చిన వాళ్ళందరూ కూడా డేట్ ప్రకారం వెళ్ళి ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది మాట అండి. ఈ ఎగ్జామ్ అయితే కనుక కంప్యూటర్ కి సంబంధించిన క్వశ్చన్స్ అయితే అడగడం జరిగింది మాట అండి. అయితే దీనిని నిర్వహించవలసిందిగా ఎంపీడీఓ మరియు మున్సిపల్ కమిషనర్లు, సంబంధిత సచివాలయ పంచాయతీ సెక్రటరీ మరియు వార్డు అడ్మిన్ సెక్రటరీ మరియు డిజిటల్ అసిస్టెంట్, వార్డు ఎడ్యుకేషనల్ మరియు డేటా ప్రాసెసింగ్ సెక్రటరీల పర్యవేక్షణలో అభ్యర్థులకు ఆన్లైన్ పరీక్షను నిర్వహించుటకు తగు సూచనలు జారీ చేసి వర్క్ ఫ్రమ్ హోమ్ పరీక్ష ఆన్లైన్ లిస్టులో ఇచ్చిన అభ్యర్థుల్ని నిర్వహించవలసిందిగా కోరడమైనది. పరీక్షా విధానము కంప్యూటర్ ఆన్లైన్ పరీక్ష. తేదీ 24/4/2025. సమయం ఉదయం 10 గంటల నుంచి 5 గంటల వరకు. అంటే ఉదయం 10 గంటల నుంచి 5 గంటల వరకు ఒకరికే ఒకే ఎగ్జామ్ కాదండి. వాళ్ళు సెలెక్ట్ చేసిన లిస్ట్లోని మెంబర్స్కి అలాగే విడతల వారీగా జరుగుతూ ఉంటుంది అన్నమాట. ఇది మాట మనకి గవర్నమెంట్ నుంచి వచ్చిన ఆదేశాలు అన్నమాట అండి. సో ఇలాగా వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించిన పరీక్షలు అయితే కనుక నిర్వహించడం జరుగుతుందండి. వీటిలో క్వాలిఫై అయ్యి వీటిలో చక్కగా పరీక్ష పాస్ అయిన వాళ్ళందరికీ కూడా వీళ్ళు వర్క్ ఫ్రమ్ హోమ్కి చేసే అవకాశాన్ని అయితే కల్పిస్తారన్నమాట అండి. వీళ్ళ స్కిల్స్కి సంబంధించిన వర్క్ని అయితే కనుక ఇస్తారు. దానికి సంబంధించిన కంప్యూటర్కి సంబంధించిన అంటే వాళ్ళ స్కిల్స్కి సంబంధించి కాకుండా వాళ్ళకి కంప్యూటర్లో ఎంతవరకు నాలెడ్జ్ ఉంది, కంప్యూటర్లో ఎలాగ వాళ్ళు పెర్ఫామ్ చేయగలరు, అసలు కంప్యూటర్ నాలెడ్జ్ ఉందా లేదా అన్న దాని గురించి అయితే కనుక ఎగ్జామ్ను కూడా కండక్ట్ చేస్తున్నారు అనమాట అండి. చాలా మందికి తెలియకపోయి ఉండొచ్చు దీని గురించి. సో కంప్యూటర్కి సంబంధించిన ఎగ్జామ్ కనుక ఇది కంప్యూటర్ ఆన్లైన్లో జరిగే ఎగ్జామ్ కనుక కొంత మీరు కంప్యూటర్ గురించి, కంప్యూటర్ సిస్టమ్ గురించి తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్ మాట అండి. మీరు గూగుల్లో సెర్చ్ చేసి అసలు కంప్యూటర్లో దేనికి ఏది వాడతారు, ఎలాగ ఏంటి, మినిమం అంటే బేసిక్ నాలెడ్జ్ అన్నది నేర్చుకోవడం మీరు చాలా ఇంపార్టెంట్. చాలా మందికి కంప్యూటర్ గురించి కానీ తెలియదు. యాక్చువల్లీ ఫోన్స్ వాడుతూ ఉంటారు కానీ కంప్యూటర్ సిస్టమ్ని ఇంట్లో లేకపోవడమో లేకపోతే వాడకపోవడం అలా జరుగుతూ ఉంటుంది. సో అలాంటి వాళ్ళందరూ కొంత నాలెడ్జ్ గెయిన్ చేసుకోవడం గురించి మీరు గూగుల్లో సెర్చ్ చేసి బేసిక్ నాలెడ్జ్ని కొంత గెయిన్ చేసినట్లయితే ఎగ్జామ్కి వెళ్ళిన తర్వాత ఇబ్బంది పడే అవకాశం ఉండదన్నమాట అండి. సో మరి ఎలాంటి క్వశ్చన్స్ అడిగారు అన్నది మనకు తెలియదు కానీ సో కంప్యూటర్ మీదే క్వశ్చన్స్ అడిగారు అన్నది మాత్రం కొంత సమాచారం ఉందన్నమాట. సో అందుకే అందరూ జాగ్రత్త పడండి. మీరు మీకు అంటే మీకు సంబంధించిన మీరు ఏ ఎడ్యుకేషన్ అయితే పెట్టారో ఆ ఎడ్యుకేషన్కి సంబంధించింది, అలాగే ఈ కంప్యూటర్ గురించి కొంత నాలెడ్జ్ని గెయిన్ చేసుకోండి. ఎందుకంటే ఇంకా టైం ఉంది కదా. ఇప్పుడు భీమవరంలో జరిగింది, తర్వాత ఎక్కడ జరుగుతుంది అన్నది అనౌన్స్మెంట్ వస్తుంది అన్నమాట అండి. ఆ వార్డు సచివాలయంకి వచ్చిన దాన్ని బట్టి వాళ్ళు సెలెక్ట్ చేసిన అభ్యర్థులకి వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చి అప్పుడు ఎగ్జామినేషన్ డేట్ కూడా చెప్తారన్నమాట అండి. ఆ డేట్ ప్రకారం మనం ఎగ్జామ్కి అటెండ్ అవ్వాల్సి ఉంటుంది అన్నమాట అండి. మీరు ఎగ్జామ్కి అటెండ్ అవ్వకపోయినా సరే ప్రాబ్లమేనండి, చూసుకోండి. చాలా మంది ఊర్లో అది వెళ్ళిపోయారు కనుక ఎగ్జామ్ డేట్ వస్తే కనుక కంపల్సరీ అటెండ్ అవ్వండి. పాస్ అయినా పాస్ అవ్వకపోయినా ఎగ్జామ్ మాత్రం అటెండ్ అవ్వడం మర్చిపోకండి. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్కి సెలెక్ట్ చేసిన అభ్యర్థులు కూడా చక్కగా సర్వే కరెక్ట్గా నిర్వహించిన వాళ్ళకి మాత్రమే ఈ అవకాశాన్ని అయితే ఇస్తున్నారన్నమాట అండి.
అందుకే మీరు సర్వేలో ఏదైనా రాంగ్ సర్వే చేస్తే మళ్ళీ ఎడిట్ చేసే అవకాశం లేదని, ఇకపైన ఏదైనా అవకాశం వచ్చి సర్వే మళ్ళీ కానీ నిర్వహించినట్లయితే కొంత జాగ్రత్తగా మీ సర్వేని జాగ్రత్తగా ఇవ్వండి. సో మరి ఇంకేదైనా కొత్త విషయం వచ్చినా, లేకపోతే ఇంకే రాష్ట్రంలోనే ఎగ్జామ్స్ ఏదైనా జరుగుతున్నా సరే నేను వీడియో రూపంలో మీ ముందుకు వస్తానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వలన ఇంకొన్ని విషయాలు నేను మీ ముందు తీసుకురావడానికి అవకాశం దొరుకుతుంది అన్నమాట. ఒక చిన్న సపోర్ట్ మాట.